ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం తొంభై ఎనిమిది, పదిహేడవ భాగం. నిజ అనుభవ గురువు దర్శనం. ఊరి పొలిమేరల్లోకి చేరుకోగానే బాగా మారిపోయిన, గుర్తుపట్టడానికి వీలులేని విధంగా ఉన్న తన ఊరు ఉన్నదని జిజ్ఞాసి గ్రహించి గుర్తుపట్టిన వారిని పలకరిస్తూ ఆ ఊరిలో ఉన్న శివాలయానికి వడివడిగా గురువు ఉన్నాడేమోనని మనోవేగంతో గుడికి చేరుకున్నాడు. ఇంకా గుడి తలుపులు తెరవకపోవడంతో గుడి లోపల ఎక్కడైనా గురువు ఉన్నాడేమోనని ఆశతో, ఆసక్తితో గురుభక్తిగా గుడి పరిసరాలు వెతికినా శోధించినా గురువు జాడ కనిపించలేదు. అంటే వ్యాసగుహలో కనిపించిన శివాలయ దృశ్యం నిజం కాదా? అది నిజం కానప్పుడు శివాలయమే ఎందుకు ఆ గుహలో కనపడింది అనుకుంటూ ఆవేదన చెందుతూ గుడిగంటలు మ్రోగిస్తుండగా, ఆగు నాయనా ఆగు, నువ్వు ఎవరివో కొత్త వ్యక్తిలాగా ఉన్నావు. నైవేద్యం తీసుకుని రావటానికి గుడి తలుపులు మూసి వెళ్ళాను. ఇంతలో ఏం కొంపలు మునిగిపోయాయని గుడి గంటలు కొట్టి శివయ్యను నిద్రలేపుతున్నావు అంటూ గంభీర గొంతు వెనక నుండి వినపడేసరికి, ఈ గొంతు బాగా తెలిసిన వ్యక్తిదే, నాకు పరిచయం ఉన్న వారిదే, ఎవరబ్బా అనుకుంటూ జిజ్ఞాసి కాస్త వెనుకకు తిరిగి చూడగా అచ్చు గుద్దినట్లుగా పవన్ చెప్పిన గుర్తులతో ఉన్న పవన్ కనిపించగానే జిజ్ఞాసికి ఒక్క క్షణం బుర్ర పనిచేయలేదు. అంటే ఇరవై నాలుగు సంవత్సరాల పాటు తను ఎవరి కోసం వెతుకుతున్న వ్యక్తి అంటే తన గురువు సాక్షాత్ తన ప్రాణ స్నేహితుడు, స్నేహితుడైన పవన. ఇన్నాళ్లుగా గురువును చంకలో పెట్టుకుని ఊరంతా తిరిగినానా, క్షేత్రాలు తిరిగినానా, గురువులను గుర్తించక ఊర్లు పట్టి తిరిగిన తన అవివేక పనికి ఏమనాలి అంటూ, పవన్ స్వామి, మీరే నా గురువని ఆనాడు నాకెందుకు చెప్పలేదు? నన్నెందుకు మోసం చేశారు? నా ఇరవై నాలుగు సంవత్సరాల జీవితాన్ని గురువు కోసం నాశనం చేయించారు. మీరే గురువని ఆనాడే నాకు చెప్పి ఉంటే ఇలా జరిగేది కాదు గదా అంటూ జిజ్ఞాసి కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఆవేదనగా అడిగేసరికి పవన్ వెంటనే, జిజ్ఞాసి ఆవేశపడకు, నిదానంగా నేను చెప్పేది విను. నేను నీకన్నా ఒక సంవత్సరమే పెద్దవాడిని. అంటే రమారమి మనిద్దరం ఒకే వయసులో ఉన్నవాళ్లమే కదా. అంటే ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఉద్యోగం చేస్తున్న యువకుడివి, ఆవేశ వయస్సు, లోకజ్ఞానం తెలియని వయస్సు, ఏది మంచో చెడో తెలుసుకోలేని వయస్సు, అన్ని అలవాట్లు అయ్యే వయస్సు, పెద్దల మాటలు పెడచెవిన పెట్టే వయస్సు. ఆ వయస్సులో నేనే నీ గురువని చెప్పి ఉంటే నువ్వు నమ్మకపోగా నవ్వేవాడివి, ఎగతాళి చేసేవాడివి, హేళన చేసేవాడివి. అయినా నా తప్పు లేకుండా నీ గురువు పోలికలతో నా పోలికల గురించి నీకు వివరాలు అందించాను. అయినా కూడా నువ్వు నన్ను గుర్తుపట్టలేదు. అప్పటికీ ఇప్పటికీ తెల్లగా మెరిసిన నరిసిన గడ్డం, జుట్టు తప్ప నాలో తేడా ఉందా?
నీకు చెప్పిన లక్షణాలు, గుర్తులు ఆనాడే నాలో ఉన్నాయి. కానీ వాటిని నీవే గమనించలేదు, గుర్తించలేదు. తప్పు నీ దగ్గర పెట్టుకొని నన్ను అంటావేంటి? నా మీద నిందలు వేస్తున్నావు. బావుంది. మంచి చేయాలనుకుంటే చెడు ఎదురైనట్టుగా ఉంది. నీకు మేలు చెయ్యాలని, నీ గురువు నేనేనని ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా అర్థమై అర్థం కాని విధంగా నీకు చెప్పినా నీవు అర్థం చేసుకోకపోతే అది నా తప్ప? ఆలోచించు. అయినా నీ ఇరవై నాలుగు సంవత్సరాలు ఏమీ వృధా కాలేదు. నీ గురువు అన్వేషణ వ్యర్థం కాలేదు. ఈ అన్వేషణలో నువ్వు పరిణతి చెందావు. లోకపోకడ తెలుసుకున్నావు. నాలుగు ప్రాంతాలు తిరిగి నాలుగు భాషలు నేర్చుకున్నావు. ఎవరితో ఎలా ఉండాలో, ఎలా మెలగాలో, ఎలా ప్రవర్తించాలో స్వయంగా నేర్చుకున్నావు. నీలో లోపాలను తెలుసుకొని సర్దుకున్నావు. నీలో మంచి గుణాలు అభివృద్ధి చేసుకున్నావు. ఎంతోమంది యోగ సాధకులను కలిసి వారి ధ్యాన అనుభవాలు పంచుకున్నావు. అన్నదాన ప్రసాదాలు తిన్నావు. ఘాట్లలో నిద్రించావు. చలికి ఎండకి నానా అవస్థలు పడినావు. ఆకలికి ఇబ్బంది పడకుండా జాగ్రత్తలు పడినావు. కులగోత్రాలతో మతాలతో సంబంధం లేకుండా అందరితో కలిసి సహభోజనాలు చేశావు. వంటలు చేశావు. గొడ్డు చాకిరీ చేశావు. నిద్రాహారాలు మానివేసి దొరికిన చోటల్లా ఏదో ఒక పని చేస్తూ భోజనం చేసి కడుపు నింపుకున్నావు. రాగద్వేషాలను జయించావు. అహం మదం వదిలిపెట్టినావు. అరిషడ్వర్గాలను అదుపులో ఉంచుకున్నావు. ఎక్కడా కూడా ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లో క్రమం తప్పకుండా వేళ తప్పకుండా నిత్య పూజలు, నీ నామధ్యానం, రామజపం చేసుకున్నావు. ఇంకా ఏం కావాలి? నీ గురువు అన్వేషణ పేరుతో ఎనభై శాతం సాధన నీకు తెలియకుండానే పూర్తి చేశావు. ఇంకా మిగిలిన అతి క్లిష్టమైన ఇరవై శాతం అసలు సిసలైన యోగ సాధనను రాబో పన్నెండు సంవత్సరాలు ఇదే విధంగా స్థిరత్వంగా, నిశ్చలంగా, ధర్మం తప్పకుండా ఉంటే సాధన పూర్తి చేసుకొని ఇప్పుడు ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి చేరుకుంటావు. దీనికోసమే నీ రాక కోసం, నీవు నన్ను గుర్తించి వచ్చే సమయం కోసం నీకులాగానే నేను కూడా గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను అని గ్రహించు. నీకు చెప్పిన మాటల్లో అనువంత కూడా అసత్యం కాదని నా రూపురేఖల నిదర్శనమని తెలుసుకో. ఇప్పుడు నీ గురించి చెప్పిన విషయాలు అన్నీ కూడా సత్యాలే కదా అని అంటూ ఉండగా ఇదే సత్యం అన్నట్లుగా ఆ గుడి గంటలు గాలివేగానికి మోగటం గమనించిన జిజ్ఞాసి ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా పవన్ బాబా కాళ్ల మీద పడి, గురువుగారు నన్ను క్షమించండి, ఏదో తెలియని ఆవేశంతో, అమాయకత్వంలో, ఆవేదనలో ఏదో మాట్లాడినాను. అన్ని విషయాలు కూడా మీ కళ్ళతో చూసినట్టుగా చెప్పడంలోనే మీ గొప్పతనం తెలుస్తుంది. నన్ను క్షమించి నాకు గురుమంత్రోపదేశం చేసి నాకు మోక్షప్రాప్తి అనుగ్రహించండి.
మీ దర్శనం కోసం ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి కళ్ళకి కాయలు కాసేలాగా ఎదురుచూశాను. ఇక నా వల్ల కాదు. మీరే అన్నింటికీ నాకు రక్షగా ఉండాలి. అంతా నా చేతులలో ఏమీ లేదు, మీ చేతులలోనే ఉంది. నన్ను అనుగ్రహించి ఈ జన్మ వృధా కాకుండా చేయండి అని కాళ్ల మీద పడి ప్రాధేయపడేసరికి జిజ్ఞాసి, లే నాయనా, ఈరోజు మహాశివరాత్రి, ఈ రాత్రియే నీకు గురుమంత్రం ఇస్తాను. మూడున్నర సంవత్సరాలలో ఆ మంత్రసిద్ధి పొందు. ఆపై నేనే నీకు దీక్షా గురువై శక్తిపాతంతో నీలోని కుండలిని శక్తి జాగృతి చేసి యోగచక్రాలు శుద్ధి చేసి వాటిని ఆధీనమయ్యేటట్లుగా చేసి ఎలాంటి యోగమాయలలోనూ యోగశక్తుల మాయలలోనూ పడకుండా జాగ్రత్తలు చెబుతూ రాబో పన్నెండు సంవత్సరాలలో నీ సాధన పరిసమాప్తి చేస్తాను. ఆపై నీ సమాధి స్థితి ఎప్పుడు ఎక్కడ ఎలా పొందుతావు అనేది పరమేశ్వరుడి ఆజ్ఞ సూచన బట్టి ఉంటుంది అని చెప్పినట్లుగానే పన్నెండు సంవత్సరాలలో జిజ్ఞాసి కాస్త సిద్ధపురుషుడిగా రూపాంతరం చెందినాడు. అజ్ఞానం నుండి బ్రహ్మజ్ఞానిగా ధ్యాన అనుభవ అనుభూతులు పొందినాడు. మానవుడి నుండి పరిణతి చెంది మాధవుడైనాడు. అహం బ్రహ్మాస్మి స్థితి అద్వైత స్థితిని పొందినాడు. దానితో మోక్షప్రాప్తి కోసం అవిముక్త క్షేత్రమైన మహాకాశీ క్షేత్రమునకు చేరుకున్నాడు. అప్పటికే అన్నింటి మీద శ్మశాన జ్ఞాన వైరాగ్య అనుభూతి పొందటంతో ఒకరోజు కార్తీక పౌర్ణమి నాడు ఈ క్షేత్ర ఘాట్లలో అమర్చిన దీపాల కాంతులను చూస్తూ అమితానందం పొందుతూ ఏదో తెలియని అలౌకిక స్థితికి చేరుకుంటూ తను ఉన్న మణికర్ణికా ఘాటియందు చేరుకుంటున్న చేరుకుంటున్న భయపెట్టే భక్తులైన అఘోరాలను చూస్తూ వారు చేసే శివనామ జపం లీలామాత్రంగా వింటూ ఉండగా జిజ్ఞాసికి తన మనోనేత్రం ముందు ఆకాశంలో నల్లటి జటాధారి అయిన విశ్వనాథుడి సజీవమూర్తి రూపము లీలగా కనపడుతూ అభయముద్రతో తనని దగ్గరికి రమ్మని పిలుస్తున్నట్లుగా అనిపిస్తుండగా క్షణంలో ఆకాశంలో ఒక దివ్యజ్యోతి ప్రకాశవంతంగా దివ్యకాంతితో దివ్య తేజస్సుతో కనిపిస్తూ ఉండగా తన బ్రహ్మరంధ్రం నుంచి రక్తం బయటకు విరజిమ్ముతూ ఆత్మజ్యోతి కాస్త ఆ పరంజ్యోతిలో లీనమవ్వటం, ఇదంతా గమనిస్తూ జిజ్ఞాసి చుట్టూ అప్పటికే చేరిన అఘోరాలు ముక్తకంఠంతో పెద్దగా ఓం నమఃశివాయ, హరి ఓం, శంభో శంకర, హరహర మహాదేవ అంటూ కపాలమోక్ష ప్రాప్తి అంటూ దీవిస్తూ ఉండగానే జిజ్ఞాసి బ్రహ్మరంధ్రం నుండి కపాలాగ్ని బయలుదేరి క్షణాలలో జిజ్ఞాసి సమాధి దేహమును దహనం చేసింది.
మరుక్షణంలోనే భస్మంగా మారింది. ఇదే సమయంలో అక్కడున్న అఘోరులు అంతా కలిసి ఏకకాలంలో శివానుగ్రహ ప్రసాదం అనుకుంటూ ఈ చితాభస్మమును కాస్త విభూదిగా రాసుకోవడం ప్రారంభించారు. శివాంశ రూపులైన అఘోరుల మధ్యలో మరణం పొందటం, అందులోనూ కపాలమోక్షం పొందటం వెయ్యి కోట్ల మందిలో ఎవరికో ఒకడికి, అది యుగానికి ఒక్కడికి మాత్రమే దక్కుతుందని, ఇలాంటి యోగి చితాభస్మం నిజంగానే సాక్షాత్ కైలాసంలో నివసించే కైలాసనాథుడు ధరించే విభూతి అని అక్కడున్న యాత్రికులు తమ మనస్సులలో అనుకుంటూ తమ వంతుగా ఈ విభూతి కోసం ఎదురు చూడసాగినారు. శుభం భూయాత్.